ప్రస్తుతం టాలీవుడ్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న Jai Lava Kusa సినిమాపై బోలెడన్ని హోప్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్లో ఎన్టీఆర్ ఉండటమే ఒక హైలైట్ అయితే, ఇందులో విలన్ కూడా ఎన్టీఆర్ఏనని, ఆ విలన్కి నత్తి మేనరిజంని యాడ్ చేస్తున్నారని వినికిడి. ఇప్పుడు మరో సెన్సేషనల్ న్యూస్ వినిపిస్తోంది ఈ ప్రాజెక్ట్ విషయమై. 6 months back Kannada సినీ ఇండస్ట్రీలో జరిగిన విషాదం గుర్తుంది కదా. మస్తిగుడి సినిమా షూటింగ్లో విలన్లుగా యాక్ట్ చేస్తున్న ఇద్దరు ఆర్టిస్టులు చనిపోయారు. సరైన భద్రతా జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లనే అని చిత్ర యూనిట్ రెక్లెస్నెస్ కారణంగానే వాళ్ళిద్దరూ చనిపోయారనే టాక్ ఉంది. దీంతో ఆ సినిమాలోని హీరో అండ్ నిర్మాణంలో భాగస్వామి అయిన దునియా విజయ్ను టెంపరీగా ఇండస్ట్రీ నిషేధించింది. కానీ జూనియర్ నటిస్తున్న Jai Lava Kusa సినిమాతో ఈ హీరో పేరు వినపడుతోంది. విషయం ఏమిటంటే, ఈ కన్నడ వివాదాస్పద యాక్టర్ని మరో విలన్గా Jai Lava Kusa సినిమా కోసం తీసుకురానున్నారట. జూనియర్ డెసిషన్కి ఫ్యాన్స్తో సహా మొత్తం టాలీవుడ్ షేక్ అయింది. ఈ విషయంపై అఫీషియల్గా ఫుల్ క్లారిటీతో ఓ వార్త బయటికి రానుంది త్వరలో అని సినీ ప్రేమికులు అంటున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.